హాయ్ అండి, PVR palukuluకి స్వాగతం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇప్పుడు చెప్పబోయే వీడియో మీద మీ కామెంటు కంపల్సరీగా మీరేమనుకుంటున్నారో అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు ఇప్పుడే ఇందాక మనకు అందిన వార్త ఏంటంటే, world record of Guinness book, Guinness బుక్లో వరల్డ్ రికార్డు సాధించిన గోల్డ్ ఎడిషన్లో శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియాలి, కంగ్రాచులేషన్ చెప్పాలంటే. తెలుగు సినిమా ఇండస్ట్రీయే కాదు, భారతదేశ సినీ చరిత్రలో first time world book of రికార్డ్స్లో ఆయన పేరు నమోదైంది. అది తెలుగు నుంచి ఆయన పేరు నమోదవడం చాలా సంతోషకరం. మన భారతదేశ సినీ చరిత్రలో ఎంతోమంది మహానటులు, ఎంతో పెద్ద పెద్ద గొప్ప స్టార్లు, నటులు ఉన్నారు. కానీ వాళ్ళకు ఎవరికీ దక్కని ఈ అవకాశం మన బాలయ్య బాబు గారికి దక్కిందంటే నిజంగానే ఒక తెలుగువాడిగా ఆయన అభిమానులుగా చాలామంది సంతోషపడుతూ ఉంటారు. తెలుగువాడిగా మనందరం ఆయన, అలాగే ఆయన అభిమానిగా నేను కూడా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆ అవకాశం మన హీరోకి దక్కింది, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి తెలుగు వాడికి దక్కిందనే ఒక ప్రౌడ్నెస్ ఉంటుంది చూసారా, అది నిజంగానే చెప్పలేని ఒక ఆనందము. 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సినీ చరిత్రలో ఆయనకు ఈ అవకాశం దక్కడం, అలాగే హాస్పిటల్స్, క్యాన్సర్ హాస్పిటల్ ఆయన 15 సంవత్సరాలుగా నడుపుతున్నాడు. ఇవన్నీ చూసుకొని ఏకైక నటుడు, 50 సంవత్సరాలు హీరోగా పూర్తి చేసుకున్న ఏకైక నటుడు సినిమా, మన భారతదేశ సినిమా ఇండస్ట్రీలో అలాంటి గొప్ప నటుడికి అలాంటి గొప్ప అవకాశం వరల్డ్ రికార్డ్ ఆఫ్ గిన్నిస్ బుక్లో, అది గోల్డ్ ఎడిషన్లో ఆయన పేరు నమోదవడం అన్నది నిజంగానే చాలా చాలా గొప్ప విషయం, ఆనందపడే విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన భారతదేశ సినిమా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో, అలాగే తెలుగు వాళ్ళు ఇంకా ఆనందపడాల్సిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఆయన్ని అభినందించి మన తెలుగువాడు అంటే ఏంటో ఒక్కసారి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా మీరు కామెంట్ చేసి, లైక్ చేసి కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే మన సినిమా, తెలుగు సినిమా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు షేర్ చేయండి.
మన గొప్ప చరిత్రని, గొప్ప నటులను, అలాగే మన తెలుగువాడిని ప్రోత్సహిస్తూ మీరందరూ కంపల్సరీ ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టి షేర్ చేసి ఈ విషయాన్ని ఇండియాకే కాదు వరల్డ్కి కూడా తెలిసేలాగా, తెలుగువాడు అంటే ఏంటన్నది తెలిసేలాగా ప్రతి ఒక్కరూ మీ హర్షధ్వానాలతో మీ కామెంట్ రూపంలో తెలియజేసి అందరూ అభినందించి గౌరవిస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీద మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను, నా ఛానల్ని PVR palukulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, 10 మందికి చేరేలాగా షేర్ చేసి కామెంట్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ ఈ న్యూస్ అందరికీ చేరేలాగా మీరు షేర్ చేయండి. అలాగే నందమూరి అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ ఆనందంతో ఉప్పొంగుతూ ఉంటారు. మీరందరూ కంపల్సరీగా దీన్ని షేర్ చేసి మీ వాట్సాప్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో ఎక్కడైనా సరే ఈ వరల్డ్ రికార్డ్ ఆఫ్ గిన్నిస్ బుక్ది కంపల్సరీగా షేర్ చేయండి. మన ఇండియా ఆర్టిస్టుల్లో ఫస్ట్ టైం ఇది రావడం, అది గుర్తుపెట్టుకోండి. ఇండియాలో పెద్ద పెద్ద నటులకి రాని ఈ అవకాశం ఓన్లీ ఒక్క నందమూరి బాలకృష్ణ గారికి వచ్చింది. అది అందరు గర్వపడేలాగా ఈ న్యూస్ మనందరికీ గర్వపడేలాగా ఉంటుంది. కాబట్టి ఇది 10 మందికి చేరేలాగా అందరూ లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఓకే అండి, ఓకే, బాయ్, thank you.